మచిలీపట్నం నియోజకవర్గంలో ఎన్నికల దగ్గర నుంచి కూడా, ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అవ్వక ముందు నుంచి కూడా ఒక అరాచకాలు చేస్తూ ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా మచిలీపట్నంలో వైయస్ఆర్ పార్టీ నాయకులు పేర్ని నాని గారు, వారి కుమారులు పెద్ద ఎత్తున రౌడీ మొక్కల్ని ప్రోత్సహించారు. పర్యవసానంగా ఈ రోజు వరకు కూడా దాడులు చేస్తూ ఉన్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మరి ఈరోజు వైయస్ఆర్ పార్టీ నాయకులు దాడులకి బా బాధితులుగా మిగిలిపోతూ ఉన్నారు. బలరామన్పేటలో ఎన్నికల కౌంటింగ్ అయిన దగ్గర నుంచి, ఒక పక్క కౌంటింగ్ జరుగుతూ ఉంది, మెజార్టీలు వస్తున్న దగ్గర నుంచి సెంటర్లో కూర్చుని చీలి చక్రపాణి, వారి వారి తమ్ముడు చీలి రవి, అలాగే అక్కడ దుర్గారావు, వాళ్ళ కుమారులు అందరూ కలిసి అక్కడ ఇళ్ల మీద దాడులు చేయటం, అక్కడ వడ్డేరు సోదరులు ఉంటే వాళ్ళ ఇళ్ల మీదకి రాళ్ళు ఇసిరి వాళ్ళ భయభ్రాంతులు గురి చేయటం, అలాగే అక్కడ తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి క్రియాశీలకంగా ఉన్నటువంటి కుటుంబాల మీద, మరి వారి మీద అయితే ఇప్పుడు దాదాపు ఆరు సార్లు దాడి చేస్తే ఆరు సార్లు మేము కేసు పెట్టాం. మా వాళ్ళు కేసు పెట్టినా కూడా సిఐ గారు చేతకాని సిఐ, డిఎస్పి ఒక చేతకాని డిఎస్పి, వీళ్ళిద్దరూ కలిసి ఇంకా అధికారం పార్టీకి ఏదైతే వాళ్ళ పాత పార్టీకి అనుకూలంగా పనిచేస్తూ ఉన్నారు. సిఐ గారు అంటారు అరెస్ట్ చేస్తాం, మళ్ళీ వదిలేస్తాం, మేమేం చెప్పగలం ఆపగలం అంటున్నారు. మళ్ళీ మళ్ళీ ఇది రిపీట్ అవుతా ఉంటే నీ చేతకాని అడివి నువ్వు గాజులు తొడుక్కొచ్చున్నావా సీఐ గారు నేను అడుగుతా ఉన్నా. చేత కాకపోతే రాజీనామా చేసి వెళ్ళిపో, అంతేగాని ఇలా ప్రజల మానాలు ప్రాణాలతో ఇవాళ ఆడబిడ్డ చూడండి తలకాయలు పగలగొట్టేశారు, ప్రాణం పోతే ఏంటి, ఎవరు దిక్కు? ఇవాళ ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంటే ఇవాళ డిఎస్పీ మాట్లాడతాడు, అరెస్ట్ చేసామండి, మొన్ననే చేసాం, మళ్ళీ బయటకు వచ్చాడు, బయటకు వచ్చి ఎలాంటి మళ్ళీ మళ్ళీ చేస్తామంటే ఏం చేయాలా? వాళ్ళ మీద కఠినమైనటువంటి సెక్షన్స్ పెట్టాల్సినటువంటి అవసరం ఉందా లేదా? దాదాపు అతని మీద ఇరవై కేసులు ఉన్నాయి. ఇరవై కేసులు ఉన్నటువంటి వ్యక్తి మీద పేర్ని నాని గారి ఒత్తిడితో రౌడీ షీట్ తీస్తారు వీళ్ళు.
మరి రౌడీ షీటర్ తీసేస్తే ఏం చేస్తారు? అక్కడ సిఎస్హెచ్ స్కూల్ ఉంది, ఆ సిఐ స్కూల్ని వీళ్ళ మాఫియాకి అడ్డగా పెట్టుకున్నారు. అక్కడ గంజాయి, మందు, పేకాట, వాళ్ళు చేయనటువంటి కార్యక్రమాలు అక్కడ ఏమీ లేవు. రాడ్లు పెట్టుకుని, కర్రలు పెట్టుకుని అక్కడ ఒక రౌడీజం దందా చేస్తూ ఉంటే ఇవాళ అసలు ఈ పోలీస్ వ్యవస్థ ఉందా? ఇలాంటి దుర్మార్గులు డిపార్ట్మెంట్లో ఉంటే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. సిఐలు అమ్ముడిపోతా ఉన్నారు, లేకపోతే ఇంకా పాత వాసన పోనట్టు ఉన్నది. ఖచ్చితంగా సీఐ గారి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలా. ఇవాళ ఎవరైతే దీనికి బాధ్యులై ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలా. నేను ఆల్రెడీ ఎస్పీ గారితో మాట్లాడాను. ఇలాంటి రౌడీ మూకల్ని ఎవరిని కూడా వదిలే సమస్య లేదు. మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఇవాళ అధికారం ఉంది కదని చెప్పి ఎక్కడ కూడా మా వాళ్ళు తప్పులు చేస్తా ఉన్నారు, మేము ఎక్కడ కూడా ప్రోత్సహించరు, వద్దని చెప్తా ఉన్నాం. నిజంగా మేమే ఒక్కసారి వాళ్ళకి